మిమ్మల్ని నమ్మిరాలా, దేవుణ్ణి నమ్మొచ్చని సేవకి.
ఆమేన్.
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 దేవుడు ఇస్తాడు, దేవుడు చూస్తాడు. ఇదిగో ఇదంతా కనబడి దేవుడిచ్చిందే చూడు.
ఆమేన్.
ప్రతి రాయిని అడుగు ప్రార్థన చెప్పిద్ది.
ఆమేన్.
ప్రతి రాయిని అడుగు మా కష్టం చెప్పిద్ది.
ఆమేన్.
నిద్రలేక లేకండి రా తమ్ముళ్ళారా. ఇదిగో బంట్లు, వాళ్ళ మొహాలు చూడండి, వాళ్ళ మొహాలు చూడు, తిరుగో చూడు. ఏ మొహం మంచి పెట్టాను నువ్వా. మనం బలవంతులమే. ఆమేన్. మొన్న మొన్న ముప్పై ఒకటో తారీఖు ఏమో బాగా శుభ్రం తెల్లంగా ఉన్నారు, ఇప్పుడు తొమ్మ మొద్దులేంటి. ఏం కాలే నాన్న, నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటూ వచ్చింది. ఈ నెల కాదు, వచ్చే నెల కాదు, పై వచ్చే నెల. వచ్చే నెలలో మీటింగ్లు ఉన్నాయి మనకి. ఇరవై వేల పోస్టర్లు అంటించాలి రేపటి నుంచి. ఎన్ని పోస్టర్లు? ఇరవై వేల పోస్టర్లు. ఏడు రోజుల కోటాలు రెంటాలు జరుగుతున్నాయి. ఇదే ఉపదేశం, ఇదే బాధుడు దొరికిద్దాడా? స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మూడు పూట్ల తిండి దొరికిద్ది, ఉపదేశం కూడా దొరికిద్ది. ఉపదేశం నీ బ్రతుకును చిగురింపజేస్తుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అమ్మా, మొదటి రాజులు పదిహేడు ఒకట్లు అంటాడు, సహాయము చేయు స్థలమని. ఏ స్థలం? నీకు సహాయం దొరికిద్ది నాన్న.
ఆమేన్.
ఏ సహాయం కావాలి అయ్యా? మొన్న ఒక తల్లి నా దగ్గరకు వచ్చి అంటది, అయ్యా పిల్లకి పెళ్లి చేసిన మూడో నెలకి ఇంటికి పంపించారయ్యా. ఏందమ్మా అంటే వాళ్ళంటారు, ఉన్న పొలం అంతా అమ్మి డబ్బులన్నీ ఇచ్చేయాలంటండి, అందుకని ఆ పిల్లకి ఇడాకులు ఇయటానికి కూడా సిద్ధపడ్డారండి అని చెప్పి వచ్చారు. అద్భుతమైన విషయం చెప్పనా? ప్రార్థన చేసి, అమ్మా మౌనంగా ఉండు, నేను ప్రార్థన చేస్తాను, అమ్మా దేవుడు నీకు విడుదల కలగజేస్తాడు, నువ్వు ఫోన్ చేయకపోయినా ఆయన నీకు ఫోన్ చేస్తాడులే పో అన్నా.
ఆమేన్.
ఈ చిత్రం ఏందో తెలుసా? నేను చెప్పిన రెండో రోజుకి మళ్ళీ ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందంట.
ఆమేన్.
పలకరించడం ప్రారంభించాడు, ప్రేమించడం ప్రారంభించాడు.
ఆమేన్. ఆమేన్.
ఏ స్థలం ఇది? సహాయము దొరికే స్థలం.
ఆమేన్.
నేను ఎందున గొప్ప కాదు, మీలాంటి మనిషిని. నాలో ఉన్నవాడు గొప్పవాడు, నాతో ఉన్నవాడు గొప్పవాడు.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా పక్షముగా ఉన్నవాడు లోకములో ఉన్నవారి కంటే గొప్పవాడు.
లోకములో ఉన్నవాడు గొప్పవాడు. ఆమేన్.
గొప్పోడు ఏం చేస్తాడు? గొప్ప కార్యం. ఇదిగో ఇవన్నీ గొప్ప కార్యం చూడు.
ఆమేన్.
ఏ కార్యాలు వచ్చి మా బిడ్డ.